కానీ లాభం అదొకటే కదా. మరి నష్టాలు చూసుకున్నప్పుడు సామాన్యులు కానీ పేదల మీద కానీ భారాలు పడతాయి, ఆర్థిక పరిస్థితి ఏమైనా మెరుగుపడుతుంది అనేది లేదు. ఒక మున్సిపాలిటీ అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి మాత్రమే భారీ లాభం ఉంటుంది.
పేదవారు అనేది ఒక పార్టీకి సంబంధం కాదు. కాంగ్రెస్ లో ఉన్నారు, బీఆర్ఎస్ లో ఉన్నారు, అన్ని చోట్ల పేదవారు ఉన్నారు. ఒక ఏదో కమ్యూనిస్ట్ పార్టీకి అనే అక్కర్లేదు. కమ్యూనిస్ట్ పార్టీకి నిజంగా అందరూ పేదవారు ఉంటే ఇవాళ ఇవాళ దేశాన్ని కమ్యూనిస్ట్ పార్టీ ఏలేదు, అవునా? నేను చెప్పే విషయం మీ ఇంతకు ముందే చెప్పాను. ఏదైనా పన్ను విధించాలంటే గ్రామ పంచాయతీకి మున్సిపాలిటీకి డిఫరెన్స్ ఉన్నమాట వాస్తవే. పేదవాడు నాలుగు బదులు పెద్ద గదులు కట్టుకొని ఉన్నాడంటే వాడు పేదవాడు ఎట్లా అవుతాడండి? నాలుగు గదులు పెట్టుకొని వాడు ఎంతో కొంత ఎంతో కొంత గ్రామ పంచాయతీ కంటే కొద్దిగా ఎక్కువగా ఎక్కువ కట్టడానికి సిద్ధం అవటాన్ని అంత కడుతున్నాడు. కాబట్టి ఒక్క మీ కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు అవి వేరండి, ఇది వేరు. ఈ సిద్ధాంతాలు ఒక్క విషయం సార్, మీ ఐడియా మాకు అర్థమైంది. ఇదే పడగల్ని తీసుకుంటే మనం అంతా ఇంకా తూర్పు లోకాలు పడవ లోకాల స్థాయికి వెళ్ళిపోతాం. కళ్ళు స్థాయి ఉండదు వాళ్ళకి. నేను అనేది ఏంటంటే ఆహా వారు ఎక్కువ ఎక్కువ నష్టాలు ఉన్నాయంటున్నారు. ఎక్కువ నష్టాలంటే గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ సర్పంచ్కే కాదు, రేపు మున్సిపల్ కమిషన్ దగ్గరికైనా అతి సామాన్యుడు రేవంత్ రెడ్డి గారికి వెళ్ళటం లేదండి, అతి సామాన్యుడు వెళ్ళటం లేదా? మరి ఇదైనా చెప్పుకోవచ్చు. దాంట్లో కూడా కొన్ని ఉంటాయి, ఆ ప్రమాణికాలు ఉంటాయండి. ఆ ప్రమాణికాలు ఇంకా దాన్ని ఆ కౌన్సిలర్స్ మీటింగ్ ఉంటుంది కార్పొరేషన్ అయినప్పుడు ఆ కౌన్సిలర్స్ మీటింగ్ దాంట్లో చర్చిస్తారు. ఎంతవైతే తగ్గించాలో అంతవరకు తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి మాటలు చెప్పి గ్రామ పంచాయతీ స్థాయిని మంచిగా తగ్గించుకోవద్దని మనకి అందరికీ.